క్రైస్తవుల హక్కులు, వారి భద్రత, ఆత్మగౌరవం కోసం పోరాడుతున్న ఈ సంస్థ ఒకే ఏడాదిలో ఎంతో మంది హృదయాలను గెలుచుకుంది. సమావేశంలో క్రైస్తవులకు ఎదురవుతున్న అన్యాయాలపై తీవ్ర ఆందోళన వ్యక్తమైంది. ఈ సందర్భంగా పలువురు మతపెద్దలు మాట్లాడుతూ, మత స్వేచ్ఛ ఈ దేశంలోని ప్రాథమిక హక్కు, దానిని హరించేందుకు జరిగే ప్రయత్నాలను ఖండించాలి అని ఉద్ఘాటించారు. ప్రధమ వార్షికోత్సవం సందర్భంగా సేవా కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమాలు కూడా చేపట్టారు. యూత్ వింగ్, ఉమెన్స్ వింగ్ సహకారంతో ఈ వేడుకలు మరింత ఆకర్షణీయంగా మారాయి. క్రైస్తవ హక్కుల రక్షణ సమితి అధ్యక్షులు మాట్లాడుతూ, ఇది ఒక ప్రారంభం మాత్రమే, భవిష్యత్లో మరింత శక్తివంతంగా ముందుకు సాగుతామని హామీ ఇచ్చారు. మత స్వేచ్ఛను కాపాడే బాధ్యత అందరిపై ఉందని, క్రైస్తవుల హక్కులకు న్యాయం కోసం ఇది ఒక గొప్ప మైలురాయి అయిందని వక్తలు
వాణిగా అందరూ ఒకే స్వరముగా మారి వారి హక్కుల కొరకు గర్జించే సింహంలాగా నిలవబడడానికి అందరినీ ఏకం చేసే ఒక బలమైనటువంటి వేదిక ఈ క్రైస్తవ హక్కుల రక్షణ సమితి అని తెలియజేయడానికి, అందరినీ కలుపుకొని ముందుకు పోవడానికి ఏర్పాటు చేయబడిన వేదిక ఇది. మరి లాస్ట్ ఇయరు 24/7/2024న వరంగల్లో ఐడిపల్లి థర్డ్ డివిజన్ మరి యోధుల గెత్సెమనే ప్రార్థనా మందిరములో ఏర్పాటు చేయబడిన వేదిక దేవుని మహాకృపను బట్టి, అందరి ప్రార్థన సహకారాన్ని బట్టి మరి సుమారు 5-6 రాష్ట్రాల్లో విస్తరించి తెలంగాణలో ఉన్న 20 జిల్లాలలో జిల్లా కమిటీలు కలిగి మరి అతివేగముతో ముందుకు వెళుతున్నటువంటి వేదికగా దేవుని నామములో ఉంది అని తెలియపరచడానికి ఇష్టపడుతున్నాను. ఈ యొక్క కార్యక్రమము మరి యానివర్సరీ సందర్భంగా మరి నాకు సుమారుగా 15 సంవత్సరాలుగా ఉద్యమ మిత్రులైనటువంటి మరి
మత స్వేచ్ఛని కాపాడుకోనికి ఏదైతే ఈ కార్యాచరణ ఎర్మయ్య గారు నేతృత్వంలో చేయడం జరిగిందో దాన్ని మేము అభినందిస్తున్నాము. అదేవిధంగా వీరే కాకుండా ఇంకా చాలామంది క్రైస్తవ హక్కుల కొరకు పోరాటం జరుగుతుంది. వీరు రాష్ట్ర వ్యాప్తంగా కమిటీ వేయడం జరిగింది. వీళ్ళందరినీ సమన్వయం చేసి ఏదైతే ఆర్గనైజేషన్స్ క్రైస్తవ హక్కుల కొరకు పోరాటం చేస్తున్నారో తెలంగాణ రాష్ట్రంలో అయినా కానీ ఆంధ్ర రాష్ట్రంలో అయినా కానీ వీరందరినీ కలుపుకొని మన క్రైస్తవులకు దాడి జరిగినప్పుడు ఒక టీం ముందు ఉండేలా మేము వర్కౌట్ చేస్తున్నాము. ఆల్రెడీ కార్పొరేషన్ పరంగా కూడా మేము ఆల్మోస్ట్ ఒక 200 మంది క్రైస్తవ లాయర్లని టీంని తయారు చేయడం జరిగింది. ఎక్కడైనా రాష్ట్రంలో క్రైస్తవుల పైన దాడి జరిగినప్పుడు ఈ లాయర్స్ వెళ్ళి కేసెస్ ఫైల్ చేసే ఒక కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది.
చెప్పినట్టు భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కానీ లేని విధంగా క్రిస్టియన్ సొసైటీ భవన్ సాధించడం అంటే అది కేవలం ఐక్యతతో. ఐక్యత ఈరోజు ఇంతమందిని తీసుకొచ్చింది. మన క్రైస్తవులు ఐక్యత కలిగి ఉండాలని, మన హక్కులను మనము అడగాలని మరి చైర్మన్ గారైన దీపక్ జానయ్య సార్ గారు, మరి రాజేశ్వరన్న గారు, ఎమ్మెల్సీ రాజేశ్వరన్న గారు మరి క్రిస్టియన్ భవన్లో కూడా ఎంతో సహకరించి.
కూర్చున్నాడు.
పట్టుకునే ఒక గొప్ప మార్గము క్రైస్తవం. చాలా బాధాకరమైన విషయం ఏంటి అంటే, మన దేశంలో జరుగుతున్న అనేకమైన కొంతమంది వ్యక్తుల యొక్క ఆ భిన్నమైన ఆలోచనల ద్వారా జరిగే దాడులు.
పెట్టుకోవాలా? పెట్టుకోవాలా?
ఈ దాడులను తప్పనిసరిగా ఇవి మన కృత్యం కాదు, ఇది ఆశ్చర్యమేమి కాదు. చాలాసార్లు మనం ఆశ్చర్యంగా భావిస్తున్నాం, ఎందుకంటే మా మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, దాడులు జరుగుతూ ఉన్నాయి. దాడులు జరగడం అనేది అది సర్వసాధారణం. ఎందుకంటే మనం క్రైస్తవ చరిత్రలో ఆది సంఘంలో కనుక చూస్తే